మనం రెగ్యులర్గా ఏం చేస్తూ ఉంటామంటే వేసిన ఫెర్టిలైజర్స్ని మనకి చిన్న మొక్కలు, చిన్న వయసులో ఉన్నటువంటి మొక్కలు తీసుకుంటాయో లేదా అనేసి ఉద్దేశంతో, వేరు అంత డెవలప్మెంట్ ఉండదు అన్న ఉద్దేశంతో వాటర్లో కరిగే ఎరువుల్ని ఎక్కువగా మనం ఉపయోగిస్తూ ఉంటాం. దాంట్లో ముఖ్యంగా ammonium phosphate, potassium nitrate, potassium sulphate మరియు ఎంకేపీ మోనో పొటాషియం ఫాస్ఫేటు, ఇలాగ మనం అనేక గ్రేడ్ల రూపంలో మనం వాటర్ సాల్యుబుల్స్ రూపంలో చిన్న మొక్కలుగా ఉన్నప్పుడు ఏ పంట అయినా కానివ్వండి, తీగజాతి పంటలు కానివ్వండి, అరటి, ఇతర అన్ని పంటలకి కూడా మనం చిన్న వయసులో ఉన్నప్పుడు ఏం చేస్తామంటే ఈ వాటర్ సాల్యుబుల్ ప్రొడక్ట్స్ని నీటిలో కరగబెట్టి ఈ పౌడర్ని అప్పుడు ఈ పట్టుకెళ్ళి మొక్క మొదల్లో వేయడం జరుగుతుంది. ఇది రెగ్యులర్గా చేసే ప్రాసెస్ పాత పద్ధతిని. ఇప్పుడు ఈ వాటర్ సాల్యుబుల్స్ అవైలబిలిటీ ఉన్నా లేకపోయినా అందులో మనకి ప్రధానంగా ఉపయోగపడేటటువంటి న్యూట్రియన్ మాత్రం ఫాస్ఫేట్. ఏ మన వాటర్ సాల్యుబుల్ ప్రోడక్ట్ తీసుకున్నా అందులో ఉండేది మాత్రం ప్రధానంగా ఫాస్ఫేట్ ఎరువు మాత్రం ఉంటుంది. ఈ ఫాస్ఫేట్ ఎరువు మనం వాటర్లో కరగబెట్టి పోయడం వల్ల వేరు బాగా అభివృద్ధి చెందుతుంది. దీన్ని మనకి ఫాస్ఫేట్స్ ఎరువుల్లో వాటర్ సాల్యుబుల్స్ అవైలబిలిటీ లేకపోయినా లేదా ఈ వాటర్లో ఈ కరిగే గుణం తగ్గిన మనకి ఎక్కువ సమయం మనం కేటాయించాల్సి వస్తుంది ఈ వర్క్కి. ఈ వర్క్ని మరింత సులభంగా చేసుకోవడానికి మనకి ఫాస్ఫరస్ లిక్విడ్ మార్కెట్లో దొరకడం జరిగింది. కాబట్టి ఈ ఫాస్ఫరస్ లిక్విడ్ని కనుక మనం ఎకరానికి లీటర్న్నర తీసుకుని దీన్ని మనకి ఎంతవరకు అయితే వాటర్ని సరిపెట్టగలుగుతామో, సుమారుగా మూడు డ్రమ్ముల వాటర్ అయితే ఒక ఎకరానికి సరిపోతుందని మనకు లెక్క. కాబట్టి 3 డ్రమ్ముల వాటర్లో 3 అర లీటర్లు మన ఈ డ్రమ్ముకు వచ్చి అర లీటర్ చొప్పున మనకి ఈ ఫాస్ఫరస్ లిక్విడ్ని కలిపి దాంతోపాటు ఫార్ములా 7 కానీ లేదా హ్యూమిక్ యాసిడ్ కానీ లేదా ఎమినో యాసిడ్ కానీ లేదా సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ కానీ ఈ రెండు ప్రొడక్ట్స్ని కానీ కలిపి, ఒకటి ఫాస్ఫరస్ లిక్విడ్, రెండు నేను చెప్పినట్లో ఏదో ఒక ప్రోడక్ట్ని తీసుకుని ఈ రెండింటిని డ్రమ్ములో కలుపుకుని మనం మొక్కలకి మొదలు నాజలిప్పేసి పోసినా పర్వాలేదు, డొక్కుతోటి నీళ్లు ముంచుకుని పోసినా పర్వాలేదు. మనం ఇలా చేసినప్పుడు ఫెర్టిగేషన్స్ అంటే దఫాలుగా ఎరువులు వేయక్కర్ లేకుండా మనం ఈ వాటర్ ద్వారా పోషక పదార్థాలను అందించి ఫాస్ట్గా మొక్క తీసుకునే రూపంలో ఇవ్వడం పూర్తవుతుంది. కాబట్టి దీనికి ఖర్చు కూడా కంపేర్ చేస్తే మన కాంప్లెక్స్ ఫెర్టిలైజర్ తోటి అయ్యే ఖర్చు దాంతో పోలిస్తే కొంచెం తక్కువ అవుతుంది. తర్వాత utilization, availability of the nutrients వచ్చేటప్పటికి మనకి ఎక్కువగా ఉపయోగంలోకి 99% ఉపయోగంలోకి వచ్చేస్తాం జరుగుతుంది. అదే ముడి మెటీరియల్స్ని మనం వేసినప్పుడు దానికి కొంచెం ఖర్చు ఎక్కువ అవుతుంది. నీటిలో మన సాయిల్లో కరిగే గుణం తక్కువగా ఉంటుంది. సాయిల్లో కరిగిన తర్వాత మొక్క తీసుకునే గుణం ఇంకొంచెం తక్కువగా ఉంటుంది. కాబట్టి మనకి రెండిట్లతో పోలిస్తే వాటర్ సాల్యుబుల్స్ ప్రొడక్ట్స్ అవైలబిలిటీలో ఉంటే పర్వాలేదు, ఇబ్బంది లేదు. వాటర్ సాల్యుబుల్స్లో ప్రధానంగా ఉండేటటువంటి పాస్పేట్ని కనుక మనం ఈ మొక్కలకు అందించాలనుకుంటే ఫాస్ఫేట్ లిక్విడ్ మార్కెట్లో ఉంది. కాబట్టి దాన్ని ఉపయోగించుకుని మనకు కావాల్సినటువంటి మొక్కకు కావాల్సినటువంటి ఎదుగుదలకు, మరియు ఒకవేళ అరటి మొక్క అయితే బాగా కాండం లావుగా పెరగడానికి, ఆరోగ్యంగా పెరగడానికి, తీగజాతి పంటలు కానీ ఇతర ఏ బీర, దొండ, దోస ఇవన్నిటికీ కూడా బాగా ఉపయోగపడుతుందని తెలియజేస్తున్నాను.